Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతులందరికీ కూడా మనకు rythu bharosa అంటే రైతు బంధు ఇచ్చేవారు గతంలో. ఈ రైతు బంధు పథకాన్ని రద్దు చేసి rythu bharosa అనే పథకాన్ని అయితే తీసుకొస్తాం. ఈ rythu bharosa పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున విడుదల చేస్తామని ఆయన మాటిచ్చారు. ఇక ఎన్నికల ప్రక్రియ అవన్నీ ఉండడం వల్ల కూడా లేట్ అయింది. ఇక ఎట్టకేలకు rythu bharosa వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి ఈ వానాకాలం సీజన్కు సంబంధించి రైతులకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున విడుదల చేయాల్సింది. ఇక ఈ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేస్తున్నారు ఏంటి, అలాగే ఇప్పటికీ పీఎం కిసాన్ డబ్బులు జమ అవుతూ ఉన్నాయి, ఆ వివరాలు మరెన్నో సమాచారం అంతా కూడా తెలుసుకుందాం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నారు. ఇక గతంలో రైతు బంధు కింద డబ్బులు అయితే ఇచ్చేవారు ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున. ఇక మన cm revanth reddy గారు మాట్లాడుతూ వ్యవసాయం దండగ కాదు పండగ అని నిరూపిస్తాం, ప్రజాపాలన ప్రారంభమైంది, రైతులందరికీ కూడా వానాకాలం rythu bharosa కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అనేది డబ్బులు అనేది విడుదల చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఐదు ఎకరాల లోపు భూములు కలిగి పంటలు సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వానాకాలం rythu bharosa కింద మనకు జూలై నుంచి రైతుల ఖాతాల్లోకి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ డబ్బులతో పాటు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేడు విడత రెండు వేల రూపాయలు కూడా పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని కూడా మన తెలంగాణ cm revanth reddy గారు అయితే సూచించారు. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.